హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇంక ఈరోజు సండే స్పెషల్ అండి. మా వారితో కలిసి నేను వంట చేశాను ఈరోజు. మా వారు చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఏదైనా బాగా చేస్తారండి. ఆ రోజు నేను చేస్తాను వీడియో తీయనని చెప్పి అని అన్నాడు. అందుకని ఈరోజు మా వారు వంట ఎలా చేస్తారనేది కొంచెంగా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే దమ్ బిర్యానీ చేశానండి. అది నా స్టైల్లో నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, మీ అందరికీ thank you, thank you so much మీ అందరికీను. అంటే విడి రోజుల్లో అంటూ ఏం తినమండి, తక్కువ, చాలా అంటే చాలా తక్కువ అండి. సండే మాత్రం మా వారి ఇంటి దగ్గర ఉంటారు కదా, ఇంకా అందుకని సండే మాత్రం కంపల్సరీగా తీసుకొస్తారు. అయితే విడి రోజుల్లో నేను శనివారం సారీ గురువారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు తిననండి. అలాగని ఈ రోజుల్లో కూడా చాలా అంటే చాలా తక్కువేనండి నీసు. ఇంకా సండే స్పెషల్ అనమాట. ఇంక ఇదిగోండి, ఇక వాన పడుతుందండి, వర్షం బాగా. ఆ వర్షం తగ్గింది కదా అని చెప్పి చిన్న కమలదళం పువ్వు వేసుకున్నానండి ముగ్గు. ఇంకా వా ముగ్గేసిన తర్వాత ఇక వర్షం బిగినైంది. ఇక అది కొంచెంగా మీకు చూపిస్తున్నాను. ఇంకా ముగ్గంతా పోయిందండి. ఇంకా తర్వాత పెద్ద వర్షమే పడిందండి. నేను వీడియో కొంచెంగా క్లిప్పింగ్ తీసుకున్నాను, మీకు చూపిద్దామని చెప్పి, వర్షం పడుతుంది కదా చూపిద్దామని చెప్పి కొంచెంగా క్లిప్పింగ్ తీసుకొని ఇంట్లోకి వచ్చాను. ఇంకా పెద్ద వర్షమే పడిందండి. ఇక నేను తీసుకున్నాను కదా వీడియో అని ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇంకా ఇంకా లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చి టీ పెట్టానండి. ఫస్ట్ టీ తాగాలి కదా, ఆ లేవగానే టీ తాగకపోతే తల దిమ్ము వచ్చేసిద్దండి నాకు. ఇంకా అందుకని ఉదయాన్నే లేవగానే ముందు టీ పెట్టుకొని తాగుతాను. అలాగే మా వారు కూడా లేచేశారు. ఇంకా మా వారికి కూడా ఇద్దామని అని చెప్పి ఫస్ట్ నేను తాగుదామని పెట్టుకున్నానండి. అయితే లేచేశారు మా వారు కూడా. ఇక అందుకని మా వారికి కూడా ఇద్దామని ఇంకా రెండు గ్లాసులు తీసుకొని వస్తున్నాను. అయితే ఈరోజు వచ్చేసి మా వారు కొంచెంగా కుకింగ్ చేస్తున్నారండి, అది వీడియోలో చూపిస్తున్నాను. అందుకనే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఆ వీడియోస్ని లైక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి అబ్బా. లైక్స్ పెడితే వీడియో కొంతమందికి రీచ్ అవుతుందంట, సరేనా? లైక్స్ పెట్టండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో బూస్టప్గా పనిచేసిద్దండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇక వంటగదిలోకి వచ్చేసాను నేను. ఇంక ఈరోజు వచ్చేసి స్పెషల్ అది స్పెషల్ కుకింగ్ అని పెట్టుకున్నాను కదా, ఇంకా అంతలోకి పాలు కూడా వచ్చినాయండి. ఇంకా పాలు వస్తే ఇంకా పాలు కాస్తున్నాను. ఇంకా మా వారు అంత వాతావరణం అంతా చల్ల చల్లగా బాగుందండి, చాలా అంటే చాలా బాగుందండి. ఈ సంవత్సరం ఎండల్లో నుంచి బయటపడింది ఈ వర్షం పడిన తర్వాతేనండి. ఇప్పుడు పడిన వర్షమేను, మాకైతే వర్షాలు అంటూ ఏం లేవండి అసలు ఇంతవరకు. చుట్టుపక్కల అంతా పడింది కానీ వర్షం మాకైతే చిల మా చిలకలూరుపేటలో అయితే ఇంతవరకు లేదు, ఇదే పడతాం. నైటు బాగా పడిందండి, అయితే అర్ధరాత్రి కాడ పడిందట్టుంది. మాకు ఇంట్లోకి అసలు తెలియదండి వర్షం పడేది. ఇంకా నైట్ బాగా పెద్ద వర్షమే పడింది. తర్వాత ఇంకా తగ్గింది కదా అని ముగ్గేసాను అనమాట. ఇంకా ముగ్గు కాస్త పోయింది తర్వాత మళ్ళీ పడి. అయితే ఇప్పుడు కొంచెం వాన పడ్డాక చల్లబడిందండి. లేకుంటే మొన్న మొన్నటి దాకా కూడా బో ఎండలండి మాకు అసలు, ఆ ఎండలకి అసలు తట్టుకోలేకపోయాము. ఇంక ఇదిగోండి, ఇంక నేను దమ్ బిర్యానీకి ఇంకా మసాలా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక దాంట్లో నేనేమేమి వేస్తానంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాయి, యాలుక్కాయలు, మళ్ళీ అల్లం వెల్లుల్లి, ఒక చిన్న పెద్దలపై వేస్తానండి మసాలా. ఇంకా అదే నేను వేసుకునే మసాలా. ఇక అవన్నీ వేసుకొని ఇక మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని ఓ పక్కన పెట్టుకున్నామంటే మనం ఏ దేనిలో కావాలంటే దానిలోకి వేసుకోవచ్చు కదా. ఇంకా అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఇదిగోండి బిర్యానీ రైస్కి నేను బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, జాజికాయ, షాజీరా, జాపత్రి అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఇంకా వేసుకొని ఎసురు పెట్టుకొని నాను కాగుతున్నాయి అవి. వాటిల్లో కొంచెం అంతా ఉప్పు వేసుకున్నాను. ఇదిగోండి చికెన్ కూడా చక్కగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి మా వారు వద్దు నువ్వు కూర చేయొద్దు నేను చేస్తాను, నువ్వు చేస్తే నాకు నచ్చట్లేదు, దమ్ బిర్యానీకి ఇలా చేసుకోవాలి అని, దానికి అలాగే చేసుకుంటేనే కర్రీ బాగుంటుంది అని చెప్పి ఇక మా వారు రంగంలోకి దిగారనమాట. మా వారు నలభీముడేనండి. నలభీముడు అంటే తెలుసు కదా, భీముడు పాండవుల్లో భీముడు వంటలు చేసే చేస్తారు కదా, అలాగనమాట మా వారు. మా వారు వంటలు బాగా చేస్తారండి. నువ్వు చేయొద్దు నాకు నచ్చదు నేను చేసుకుంటానా అని చెప్పి ఇంకొచ్చారనమాట. ఇంక చేసుకుంటున్నారు. అయితే దానికి ఏంటంటే డీప్ ఫ్రై చేసుకునేటట్టుగా నూనె కొంచెం ఎక్కువ వేశారు. అంటే ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు డీప్ ఫ్రై చేసుకోవాలంటండి. ముందుగానే దాంట్లో కొంచెం ఉప్పు వేసి ముక్కల్లో కలిపి అటు పెట్టేశాను. ఒక పది నిమిషాలు అటు పెట్టాను అనమాట. ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి, ఉప్పు బ్రహ్మాండంగా లాగిందండి ముక్క. అట్లా కలిపి పెట్టుకుంటే ఉప్పు బాగా లాగిద్దంట, అందుకని కలిపాను. నిజంగానే అట్లాగే లాగిందండి ఉప్పు. ఇక అలాగే కొంచెం ఒక పది నిమిషాలు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ముక్కలు. ఇక నేను ఎసురు పెట్టుకున్నా కదండి, ఇంకా దమ్ బిర్యానీకి ఇంకా ఉల్లిపాయ సారీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా అవేనా అవన్నీ అయితే ఇంకా అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. దమ్ బిర్యానీకి అలాగే వేసుకోవాలి. అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నానండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సరేనా? ఇంకా నిమ్మకాయ కూడా ఒక చెక్క అనమాట. అవి పెద్ద నిమ్మకాయలండి, ఇంకా అందుకని ఒక బద్ద తీసుకున్నాను. నిమ్మకాయ పిండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే నిమ్మకాయ లేనప్పుడు పెరుగేసుకోవాలి, రెండు వేసుకోకూడదండి, ఏదో ఒకటే వేసుకోవాలి. ఆ నిమ్మకాయ వేసుకుంటే బాగా చక్కగా ఉడికిపోయిద్ది. అలాగే అదొక రకమైన టేస్ట్ వచ్చింది అనమాట నిమ్మకాయ వేసుకుంటే. ఇంకా అలాగే కొత్తిమీర కూడా వేసుకున్నాను అనమాట. అవన్నీ వేసుకొని కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టుకుంటే ఒక పది నిమిషాలు అంతలోకి మనం ఎసురు పెట్టుకున్నాం కదా, ఆ ఎసురు కాగే లోపల మొక్క అంతా పీల్సిద్ది అనమాట. ఉప్పు కారం అన్నీ మనం వేసుకొని కలుపుకుంటాం కదా నిమ్మకాయతో సహా. దాంట్లోనే నూనె కూడా వేసుకోవాలండి, చూపిస్తాను అది కూడాను. ఇంకా అలా అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దానికి తగినంత కారం వేసుకోవాలండి. నేను కొంచెమే ముక్కలు తీసుకున్నా కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసాను కారం. అలాగే ఉప్పు ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఎందుకంటే మనం ఎసుట్టో వేస్తాము అన్నం రైస్లో, అలాగే కర్రీలో కూడా ఉంటుంది కదా ఉప్పు, చూసి జాగ్రత్తగా వేసుకోవాలండి. ఏమాత్రం ఉప్పు ఎక్కువైనా కూడా మనం చప్పగా ఉంటుంది కదా, తినలేమన్నమాట. అందుకని చూ ఉప్పు మాత్రం జాగ్రత్తగా వేసుకోవాలి. మా వారికేమో ఉప్పు చాలపోతే అస్సలు ఊరుకోరు. ఇప్పుడు నేను వేసా కదా ఉప్పు సరిపోలేదు, కర్రీలో ఉంటుంది కదా అంటే అస్సలు వినరే. తర్వాత తిన్నాక అప్పుడు చెప్తున్నారా సరిపోయిందిలే, ఇంకా వేస్తే ఎక్కువైపోయేదని లాస్ట్లో చెప్తున్నారు. ఇంకా అలాగే ఉప్పు, పసుపు, కారం, అలాగే నేను మసాలా వేసి రెడీగా పెట్టుకున్నాను కదా, ఆ మసాలా కొంచెంగా దానికి సరిపాను వేసుకున్నాను. నూనె కూడా దాంట్లోనే వేసి కలిపి పెట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మనం ఎసురు పెట్టుకున్నాం కదా, ఆ ఎసురు కూడా ఒక టీ గ్లాస్ మైను ఎసురు పోసుకోవాలి. ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, ఆల్రెడీ ముక్కలో నీరు ఉంటుంది, దానికి తగ్గట్టు ఇంకొంచెం ఒక గ్లాస్ ఎసురు పోసుకుంటే, అంటే మనం ఎసురు పెట్టుకున్నాం కదా రైస్ ఉడికించుకోవడానికి, ఇంకా అవి కూడా పోసుకోవాలి. నేను రైస్ వేసే ముందు పోసానులేండి, ఇంకా క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంకా రైస్ పోసుకుంటే మనం దినుసులు అవన్నీ వేసుకున్నాం కదా, ఆ రైస్లోకి వచ్చి బాగుంటుంది అనమాట దమ్ బిర్యానీ. అదిగోండి అలా డీప్ ఫ్రై చేయాలంట, అలా చేస్తున్నారు. ఇంకా నేను కూడా ముక్కలు రెడీగా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా అదిగోండి ఇంకా దా కూర చేస్తున్నారు కదా, ఇంకా దాంట్లోకి మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసుకుంటున్నారు.
అన్నీ వేసుకొని ఇంకా మగ్గించుకోవాలన్నమాట. మా వారు స్పెషల్గా వండుతారండి, వెరైటీగా వండుతారు. అన్నీ ఒక ఒక దగ్గరగా ఏడు ఒకటి వేసి కొంచెంసేపు మగ్గిస్తాడు, మళ్ళీ ఒకటి వేసి కొంచెంసేపు మగ్గిస్తాడు, మళ్ళీ కారం వేసి ఒకసేపు మగ్గిస్తాడు, మళ్ళీ ఆ తర్వాత ముక్కలు వేసి ఇంకో కొంచెం సేపు మగ్గిస్తాడు. అలా పాయలు పాయలుగా వండుతారు అనమాట కర్రీ. అందుకే అంత కమ్మగా ఉంటుంది. నాకేమో అలా రాదు, మందంతా ముద్ద కొట్టుడు. మా వారేమో నైస్ నైస్గా చేస్తారు. చాలా బాగుందండి కూర కూడాను. చెప్పా కదండి, మా వారు చికెను మటను అవన్నీ ఎక్సలెంట్గా చేస్తారు. ఇంకా అలాగే అవన్నీ వేసి పక్కకు వచ్చారండి. ఇంకేం వచ్చిన తర్వాత ఇక నేను ఎసుట్లో ఎసురు పెట్టుకున్నా కదా, ఇక ఆ ఎసురు కూడా కాగిపోయినాయి. ఇంకా రైస్ వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ అండి అవి, బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ అనమాట. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీకు మరీ బోర్ బోర్గా కొట్టకుండా నేను కొంచెంగా వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా అదిగోండి, ఇంకా ఆ కూర కూడా ఉడికిపోయిందనమాట. అంటే పసుపు పసుపు ఉప్పు మసాలా వేసారు అంతే, ఇంక వేరే ఏమీ వేయలేదు. ఇప్పుడు వేస్తున్నారు కారం, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, పుదీనా అవి కూడా వేస్తారండి. ఇంకా దానికి తగినంత కారం అనమాట. మా వారు బాగా స్పైసీగా వండుతారండి, కారం కొంచెం ఎక్కువే వాడతారు, అందుకే అంత కమ్మగా ఉంటాయి. అయితే మనం ఏంటంటే మగవాళ్ళు కొంచెం ఘాటుగా తింటారు కదా, మా వారేమో కొంచెం ఘాటేనండి. ఉప్పు కారం దండిగా ఉండాలన్నమాట. దండిగా ఉంటేనే మా వారు తింటారు, లేకపోతే ఏంది చప్పగా అసలు బాగోదు ఇలా ఉంటే అంటాడు. అందుకని దండిగా వేస్తారనమాట కారం. ఇంక ఇప్పుడు మసాలా అవన్నీ వేసేసుకున్నారు కదా, ఇంక ఇవన్నీ వేస్తున్నాడు. టమాటా ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే పుదీనా, కరివేపాకు అండి అది, కొత్తిమీర వేరే ప్లేట్లో పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ పక్క నేను ఎసురుతో బియ్యం వేసేసా కదా రైసు, ఆ రైసు ఉడుకుతున్నాయి. ఇంకా ఒక పక్క ఏమో మా వారు ఇంకా అవన్నీ వేసేస్తున్నారు. వేసేసిన తర్వాత కొంచెం మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాతే అప్పుడు ఎసురు పోసుకొని మగ్గి ఉడికించుకోవాలి. మగ్గకపోతే మసాలా అంతా పచ్చి పచ్చి వాసన వచ్చింది కదా. ఇంకా అదిగోండి కలబెట్టేసి కొత్తిమీర కూడా వేసేసారు. ఇంకా ఈ పక్క ఏమో రైస్ ఉడుకుతుంది. ఇంకా అదిగోండి తెరులుతుంది చూసారా. రైస్ని సగం సగం ఉడికించుకుంటే మనం ఎసుట్లో మనం దమ్ పెడతాం కాబట్టి, అదిగోండి దమ్ పెట్టు పెట్టుకుంటాం కాబట్టి ఆ దమ్ముకే మగ్గిపోయిద్దండి. బాస్మతి రైసు పెద్దగా ఎసురు పట్టవు కదా, మామూలుగా వండినా కూడా.
సగం ఉడికించుకుంటే చాలండి రైస్ని. సగం కూడా దమ్లో ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా ఆ ముక్కల్లో ఎసురు పోసుకోవాలని చెప్పా కదా, కొంచెం ఆ పా రైస్ పెట్టుకున్నా కదా ఎసురు, అన్ని పలావ్ దినుసులన్నీ వేసుకున్నా కదా, ఇంకా ఆ రైసు ఒక టీ గ్లాస్ మైన పోసానండి ముక్కల్లో. లేకుంటే ఉన్న ముక్కలలో ఉన్న నీరు సరిపోదండి, లేకు అడుగు అంటిపోయిద్ది. అందుకని ఇంకా ఒక టీ గ్లాస్ మైన పట్టిద్ది అనమాట. పోసేసాను. పోసి బాగా మిక్సింగ్ చేసి సర్ది పెట్టుకున్నాను. ఇక రైస్ వేస్తున్నాను అనమాట. మా వారు నేను కలిసి ఈరోజు వంట చేసుకొని తిన్నామన్నమాట. ఎవరికి దొరికిద్దండి ఈ అదృష్టం? నిజమేనా? తప్పకుండా కామెంట్ చేయండి. మా వారు ఎప్పుడైనా సరే చెయ్యాలి అని అనుకుంటే చేసేస్తారండి, నాకే ఇబ్బంది లేదు. ఏదంటే ఎప్పుడైనా కొంచెం బాగోలేదు అన్నప్పుడు మా వారు చేస్తారండి. నాకు అదే నాకు ఆ అబ్జెక్షన్ ఏం లేదు. చక్కగా చేసి పెడతారు, చేసి పెట్టలేనప్పుడు తీసుకొస్తారు. రెండే పాయింట్లు అనమాట ఆయన ఆప్షన్ తీసుకునేది. ఇంకా అదిగోండి, ఇంకా అలా అన్నీ రైస్ వేసేసుకొని దగ్గర కంట పెట్టి చూపిస్తాను. ఇంకా రైస్ అలా వేసేసుకొని ఆయా పొయ్యి మీద పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో వండుకోవాలి, ఉడకాలి. తర్వాత పది నిమిషాలు చిమ్మిలో పెట్టేసుకోవాలి. ఇంకా అదిగోండి అలా వచ్చిద్ది. బాగా వచ్చిందా? బాగా చేశానా? తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి ముక్క చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. మనం వేసిన కొలతలన్నీ చక్కగా సరిపోతాయి అనమాట. అదిగోండి అలా వచ్చింది. మా చిన్న పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి నేను దమ్ బిర్యానీ చేస్తే. అసలు నాకు చేత కాదండి, యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను నేను. వాస్తవం చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఇంక ఇలా కాదు ఇలా కాదని మా వారు కొంచెం ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇంకా ఆ తర్వాత నేర్చుకున్నదేనండి నేను. ఇంకా అదిగోండి, ఇంకా ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. ఇక వంట చేసుకొని భోంచేద్దాంలే అని చెప్పి ఇంకా కూర్చున్నాము. ఇంకా భోంచేద్దాం భోంచేద్దాం అని చెప్పి ఇంకా మా వారు కూర్చున్నారు. సండే అంటే కొంచెం టిఫిన్ గట్రా అవన్నీ ఏం చేయమండి. సండే అంటే స్పెషల్ కదా, తక్కువ సండే రోజు తక్కువ అనమాట. ఇంక ఈరోజు ఏం లేదు అని అనుకుంటే అప్పుడు ఏదో ఒకటి పెరుగు గారు లేకుంటే బజార్కి వెళ్ళి తీసుకొస్తారు. లేదంటే నేను ఆవిరి కుడుము లేకపోతే ఆవిరి దిబ్బరొట్లో అవి వేస్తూ ఉంటాను అనమాట. అవి కూడా చూపిస్తానండి ముందు ముందు వీడియోస్లో. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయకుండా వంట చేసుకొని భోంచేస్తున్నాము. మా వారికి చాలా బాగా నచ్చిందండి అది. అయితే కూర కూడా చాలా బాగా వచ్చిందండి కూర. ఎందుకంటే డీప్ ఫ్రై చేశారు కదా, అదని అట్లాగని ఎక్కువ గట్టిగా ముక్క గట్టిగా అయ్యేలాగా కాదు, కొంచెం మొక్క జ్యూసీ జ్యూసీగా ఉండేటట్టుగా తీశారండి. అసలు ఎంత బాగా వచ్చిందను కూర, అసలు ఎంత బాగుందో, అసలు భలే ఉంది కూర. అసలు మా వారు వండుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయిలేండి, అంత బాగా చేస్తారు మా వారు.
ఇంకా అలాగే భోంచేస్తున్నామండి. ఈరోజు సండే స్పెషల్ అనమాట. ఈరోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు వాతావరణం అంతా చల్ల చల్లగా ఉంది. అలాగే వేడివేడిగా దమ్ బిర్యానీ అనమాట ఈరోజు సెషన్లో. మీరు ఈ వీడియో వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మా వారి చేతుల మీద కూడా చేసిన కర్రీ అనమాట. నమస్తే అండి.